అందరికీ నమస్కారం. సతీ అనసూయ. సతీ అనసూయ అత్రి మహర్షి భార్య మరియు మహాపతివ్రత. ఇంకా ఈమె స్వయంభువు మనువు మనవరాలు. నిరంతర విష్ణు పూజ తత్పరుడైన కర్దమ ప్రజాపతి దేవహూతిల పుత్రిక. మనం వివాహ సమయంలో దర్శించుకునే అరుంధతి మాతకు స్వయాన సోదరి. ఈమె నిరంతరంగా నిత్యం పతి లక్ష్య సాధనకు సహకరిస్తూ ఆయనను ప్రసన్నం చేసుకోవటమే జీవన పరమావధిగా నడుచుకునేది. అనసూయ పతిభక్తికి మెచ్చిన అత్రిముని ఆమెకు అష్టాక్షరి మహామంత్రాన్ని ఉపదేశిస్తాడు. ఒకసారి నారద మహర్షి ఆమెకు గులకరాళ్లను ఇచ్చి గుగ్గిళ్ళుగా ఉడికించి ఇవ్వాలని కోరుతాడు. ఆమె తన పతిని తలచి రాళ్ళు పాత్రలో పోసి ఉడికించగా అవి గుగ్గిళ్ళుగా మారిపోతాయి. నారద మహర్షి వాటిని తిని ఆకలి తీర్చుకుని వెళ్ళిపోతాడు. అనసూయ ఖ్యాతి విన్న త్రిమూర్తుల భార్యలు ఆమె ప్రాభవాన్ని అంగీకరించక వస్త్రరహితంగా ఆమె చేతి భోజనాన్ని ఆరగించి రావాలని త్రిమూర్తులను కోరుతారు. త్రిమూర్తులు వారించినా వినకుండా మంకుపట్టు పట్టడంతో ఇంకా త్రిమూర్తులు ఋషివర్యుల వేషంలో వెళ్ళి అనసూయతో తమకు ఆకలిగా ఉందని భోజనం పెట్టవలసిందిగా వేడుకుంటారు. అనసూయ మాత వారిని ఆదరంగా ఆహ్వానించి భోజనం సిద్ధపరిచి వడ్డించటానికి తయారవుతుంది. అప్పుడు ఆ ఋషివర్యులు తమకు ఒక నియమం ఉన్నదని, వస్త్రధారణ చేసిన స్త్రీ చేతి ఆహారం తాము తినమని, వస్త్రరహితంగా మారి వడ్డిస్తేనే ఆహారం స్వీకరిస్తామని అంటారు. అనసూయమాత ఒక్క క్షణం ఆలోచించి తన పతిదేవుడైన అత్ర మహ అత్రి మహర్షిని తలచుకొని ఆ ఋషివర్యులను పసిబాలురుగా మార్చాలని కోరుతుంది. వెంటనే ఆ ముగ్గురు ఋషివర్యులు పసిబాలురుగా మారిపోతారు. వారి నియమానుసారంగా వస్త్రరహితంగా వారికి ఆహారం అందిస్తుంది. అప్పుడు త్రిమూర్తుల భార్యలు తమ తప్పును గ్రహించి మన్నించమని అనసూయమాతను వేడుకుంటారు. అత్రిముని మంత్రి ప్రభావంతో మరలా ఆ పసిబాలురు త్రిమూర్తులుగా మారి అనసూయమాతకు వారి వరప్రభావమున దత్తాత్రేయుని కుమారునిగా అనుగ్రహిస్తారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.